ఉన్నవాడిది కొట్టు, లేనివాడికి పెట్టు అన్నది నా పాలసీ. ఇది ఓ సినిమా డైలాగ్. దీనిని అక్షరాలా పాటించాడు ఓ దొంగ. కర్ణాటకలో వందల కొద్దీ దొంగతనాలకు పాల్పడిన ఓ గజ దొంగను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. విచారణలో అతడు వెల్లడించిన విషయాలు విని పోలీసులే ఆశ్చర్యానికి గురయ్యారు. చోరీ చేసిన సొమ్ముతో భారీ ఎత్తున సేవ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపడుతున్నట్లు విచారణలో తేలడం గమనార్హం. ఈ వింత దొంగ వ్యవహారం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కర్ణాటకకు చెందిన శివప్రసాద్ అలియాస్ మంత్రి శంకర్పై 300కు పైగా దొంగతనం కేసులు నమోదై ఉన్నాయి. ఎట్టకేలకు అతడిని అరెస్టు చేసిన పోలీసులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో నిందితుడి నుంచి సుమారు 30 లక్షలు విలువ చేసే 412 గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటి వరకు శివప్రసాద్ కోట్ల రూపాయల విలువైన సొత్తును అపహరించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. కాగా విచారణలో వెలుగులోకి వచ్చిన మరో కీలక విషయం పోలీసులను నివ్వెరపరిచింది. శివప్రసాద్ తాను దొంగిలించిన డబ్బులో ఎక్కువ భాగాన్ని సేవా కార్యక్రమాలకు, ఆధ్యాత్మిక కార్యక్రమాలకు వెచ్చిస్తున్నట్లు తెలిపాడు. ఇలా దాన ధర్మాలు చేయడం ద్వారా తాను చేసిన పాపాలకు ప్రక్షాళన జరుగుతుందని తాను బలంగా నమ్ముతానని దొంగ చెప్పాడు. ముఖ్యంగా తాళాలు వేసి ఉన్న సంపన్నుల ఇళ్లనే లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడేవాడని విచారణలో వెల్లడైంది. ఆధారాలు దొరకకుండా, వేలిముద్రలు పడకుండా ఉండేందుకు శివప్రసాద్ ఓ వినూత్నమైన పద్ధతిని అనుసరించేవాడని పోలీసులు గుర్తించారు. చేతి వేలకు ఫెవికాల్ పూసుకుని చోరీలు చేయడమే అతని ప్రత్యేకత అని వివరించారు. తాను దోచుకున్న సొమ్ములోంచి మహారాష్ట్రలోని ఓ ప్రముఖ ఆలయ నిర్మాణానికి 5 లక్షల రూపాయల విరాళం అందించినట్లు పోలీసులు గుర్తించారు. అంతేకాకుండా పలు దేవాలయాలకు బంగారు కానుకలు సమర్పించడం, పేదల ఆసుపత్రి ఖర్చులను భరించడం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం వంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు విచారణలో తేలింది.